ఈ వీడియోలో మీరు చూడబోతున్న ప్రాపర్టీకి సంబంధించి అన్ని వివరాలు క్లియర్గా చెప్పాము. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో పూర్తిగా చూశాక మాకు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు మేము తెలియజేస్తాము. మీరు వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా ఈ యాడ్ నంబర్ మాకు తెలియచేయండి. యాడ్ నంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందజేస్తాము. హాయ్ నమస్తే, welcome to Shri Vighneshwara Properties. My name is Rajasekhar Naidu. ఇప్పుడు మీరు చూస్తున్న డెబ్బై రెండు గజాల్లో ఉన్న అందమైన బ్యూటిఫుల్ Independent House సేల్కి వచ్చింది. హౌస్ ఈస్ట్ ఫేసింగ్ ముందు చూసుకుంటే థర్టీ ఫీట్ రోడ్డు సిమెంట్ రోడ్డుతో ఉంది. ఇది ఎగ్జాక్ట్లీ Location వచ్చేసి vijayawada సిటీ సెంటర్ లో Singinagar లో వస్తుంది. హౌస్ లోపల చూసుకుంటే పోర్షన్ టైప్ లో లైన్ గా ఫోర్ రూమ్స్ వస్తాయి. హాలు, బెడ్రూమ్, కిచెన్ లాగా లైన్ గా వస్తాయి. ఒక బాత్రూమ్ కూడా వస్తుంది. ఈ హౌస్ చుట్టూ చూసుకుంటే డైమెన్షన్స్ పదహారు ముప్పై తొమ్మిది కొలతలతో డెబ్బై రెండు గజాల్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ రెండు వేల ఏడులో కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ పైన గానీ చుట్టూ గానీ మొత్తం చూసుకుంటే ఎటువంటి రిపేర్స్ గానీ క్రాక్స్ గానీ హౌస్ చాలా నీట్ గా ఉంటుంది. ఈ హౌస్ కు సంబంధించిన ఇంటి పన్ను, water bill, current bill, link documents, all papers perfect గా ఉన్నాయి. ఈ హౌస్ అతి తక్కువ బడ్జెట్ లో రీజనబుల్ ప్రైస్ కే వస్తుంది. ఈ హౌస్ చుట్టూ చూసుకుంటే మంచి క్లాస్ అఫీషియల్ ఏరియాలో ఉంది. ఇక్కడ నుంచి Location హైలైట్ చూసుకుంటే టూ కిలోమీటర్స్ లో వెస్ట్ బైపాస్, ఫైవ్ కిలోమీటర్స్ లో Vijayawada bus stand railway station, six kilometres లో బెంజ్ సర్కిల్, నైన్టీన్ కిలోమీటర్స్ లో గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తాయి. ఈ హౌస్ కి ఈస్ట్, నార్త్ మెస్ డోర్స్ కూడా ఉన్నాయి. మీరు బయట వాష్ ఏరియా చూసుకోవచ్చు. వాష్ ఏరియా కూడా మంచి స్పేషియస్ గా వదులుకున్నారు. బిట్ వచ్చేప్పటికి కొంచెం బారుగా ఉండిద్దండి. సింగిల్ డాబా అంటే పైన ఇంకేమీ వేయలేదు. మీకు దీనిలో బోరు కూడా ఉంది. మీకు బిల్స్ కూడా వాటర్ బిల్లు, మొత్తం కరెంట్ బిల్లు, మొత్తం బిల్స్ సంబంధించినవి అన్నీ ఉన్నాయి. మీకు లింక్ డాక్యుమెంట్స్ సంబంధించినవి కూడా మొత్తం పర్ఫెక్ట్గా అన్నీ ఉన్నాయి. మీరు డాబా పైన చూసుకుంటే కూడా అన్ని పక్కన ఉన్న హౌసెస్ కానీ మొత్తం అన్నీ ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నాయి. ఆ రోజుల్లో ఉన్న కన్స్ట్రక్షన్ వల్ల మీకు క్రాక్స్ కానీ ఏమీ రిపేర్స్ కానీ ఏమీ లేవు. హౌస్ మాత్రం చాలా నీట్గా అందంగా చాలా బాగుంది. ఇంకా మీకు ప్రైస్ కూడా మీకు రీజనబుల్ ప్రైస్కే తక్కువ బడ్జెట్గా వస్తుంది. మీకు ఏమైనా ఇంకేమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలన్నా కానీ ప్రైస్ సంబంధించినవి కానీ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. Thank you అండి. బాయ్.